హే, ఎవరు నువ్వు? నేను తెలీదా నీకు? నో. నన్ను అందరు సూర్యుడని, భానుడని, ఇప్పటి పిల్లలకైతే ఇంగ్లీష్లో తెలుసు కాబట్టి Sun అని చెప్పేసి అంటారు. ఓ అవునా, నువ్వేనా సూర్యుడివి? మా టీచర్ మీ గురించి చాలా మంచిగా చెప్పింది. ఏంటో అవి? నువ్వు చాలా మంచివాడివని, అందరినీ చాలా చక్కగా చూస్తావని, అందరికీ వెలుగునిస్తావని చెప్పింది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేవాలని, పొద్దున లేవగానే నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలని చెప్పింది. చెప్తున్నావా మరి? నో. ఎందుకు? నేను లేటుగా లేస్తాను కదా, అప్పుడు ఎలా గుడ్ మార్నింగ్ చెప్తాను? ప్రతిరోజు ఉదయాన్నే లేచి 9 గంటలకు ముందు ఎండలో, అంటే నీ సూర్యకిరణాలను మా మీద పడేయడం వల్ల మాకు విటమిన్ డి వస్తుందని మా టీచర్ చెప్పింది. లేకపోతే డి విటమిన్ లోపం వల్ల నీకు వ్యాధులు వస్తాయి, డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది అని చెప్పింది. మరి నువ్వు లేటుగా లేవడం వల్ల నేను విటమిన్ డి నీకు ఇవ్వలేను కదా. ఇంకా ఉదయం 9 గంటల తర్వాత, అందులో ఎండాకాలంలో ఎక్కువగా నీ సూర్యకిరణాలు మా మీద పడడం వలన, వేడి వలన మేము డీహైడ్రేట్ అవుతామని చెప్పేసి చెప్పింది. అవునా, మరి నువ్వు 9 గంటల తర్వాతనే లేస్తావు కదా, ఎండలోనే బయటికి వస్తావు కదా, అప్పుడు నేను నిన్ను వదలను కదా, నిన్ను డీహైడ్రేట్ చేసేస్తాను, విటమిన్ డెఫిషియన్సీ డిసీజెస్ తీసుకొస్తాను. అందుకే నేను మధ్యాహ్నం బయటికి రాను కదా. ఒకవేళ బయటికి వచ్చినా చక్కగా ఎండలో గొడుగు వేసుకుంటాను, క్లాత్ కప్పుకుంటాను, ఎండ తగలకుండా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటాను, డీహైడ్రేట్ కాను, వాటర్ బాటిల్ క్యారీ చేస్తాను, చక్కగా వాటర్ తాగుతాను, కొబ్బరి బొండం తాగుతాను, చల్ల చల్లగా ఉంటాను. Very good. అవును, పంచభూతాలు నీతోనే ఏర్పడతాయంట కదా, ఎలాగా? ఏమో నువ్వే చెప్పాలి. ఈ సంబంధం ఏంటి? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, లేదా నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. Thank you.